ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 40వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ కొప్పు చక్కజుట్టి, కోక గోచిగబెట్టి, నుదుట బొట్టుపెట్టి, వెదురుబుట్ట చంకనెట్టి, గద్దెసానైతె గోవింద విమల దివ్యనామ వెంకటేశ. కొప్పు చక్కజుట్టి, కోక గోచిగబెట్టి, నుదుట బొట్టుపెట్టి, వెదురుబుట్ట చంకనెట్టి, గద్దెసానైతె గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి విమల దివ్యనామ వెంకటేశ, ఆ అమ్మవారిని సాక్షాత్తు లక్ష్మీ అంశ అయిన శ్రీ పద్మావతీదేవి అమ్మవారిని నారాయణ వనంలో కలుసుకునేందుకు పరమ తపించిన వాడవు. గద్దెసాని రూపములో చక్కగా కొప్పుగట్టి, కోకను గోసిగా పెట్టి, నుదుట బొట్టు పెట్టి, అందమైన వెదురు బుట్ట చంకనెట్టి గద్దెసానైతివి కదా. గద్దెసాని రూపములో విశేషమైన వాక్కులతో ఆ నారాయణ వనములో ఆ పద్మావతీదేవిని, అమ్మవారిని ఆ రకంగా సోదమ్మ సోది, సోదమ్మ సోది, సోదమ్మ సోది, సోదమ్మ సోది, సోది చెప్పుతా అని చెప్పి చక్కగా ఆహ్వానించి అమ్మవారికి సప్తగిరివాసుడు వస్తాడు, ఏడు కొండలవాడు శ్రీనివాసుడు నిన్ను చక్కగా పెండ్లాడుతాడు. ఆ శ్రీనివాసుణ్ణి నారాయణ వనములో నీవు కనులార దర్శించితివి. చెలికత్తెలతో క్రీడిస్తూ కంటబడిన శ్రీనివాసుణ్ణి తొలిచూపులోని వలచితివి. వన విహారమందు స్వామిని గాంచి విపరీతమైన వలపు పెంచుకుంటివి కన్యా అని అద్భుతంగా అమ్మవారి చేయి పట్టుకొని పద్మావతీదేవికి గద్దె చెప్పి శ్రీనివాస పద్మావతి కళ్యాణం జరుపుకుంటివి కదా.
ఆ రకంగా ఆ సాక్షాత్తు లక్ష్మీదేవే పద్మావతీదేవిగా కలియుగమున నీ అర్ధాంగి అయి సప్తగిరుల యందు సప్తగిరివాసుడుగా, తిరుచానూరులో అలివేలు మంగమ్మగా, తిరుచానూరులో ఆ రకంగా అమ్మవారు కొలువుదీరి విశేషమైన పూజలు అందుకుంటున్న ఆది దంపతులు మీరు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.